హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఇప్పుడు నేనైతే బెండకాయ టమాటా గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. చూడండి, ముందుగా అయితే నేను పోపు పెట్టుకున్నాను. ఆనియన్స్ పోపు దినుసులు అయితే వేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా వేస్తున్నాను. చూడండి, ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడైతే నేను తగినంత సాల్టు అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసానండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా బెండకాయ త్వరగానే కుక్ అవుతుంది కదండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత నేనైతే ముందుగా 2 టమాటాస్ తీసుకుని మిక్సీ జార్లో వేసి అయితే ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఈ కర్రీలో అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వేస్తే ఏంటంటే కూర టేస్ట్ ఉంటుందండి. మామూలు ఫ్రై చేస్తే మనం రసం కానీ అలా అయితే చేసుకోవాలి కదా, ఇలా చేసుకుంటే ఏంటంటే అన్నంలో చాలా టేస్ట్ అనిపిస్తుంది, కలుపుకోగానే నచ్చుతుంది అనమాట. చూసారా, ఇప్పుడు నేను కారం కూడా యాడ్ చేశాను. ఇంతేనండి, ఇంకా ఒక 10 మినిట్స్ అయితే ఇలా కుక్ చేసుకుంటే చూసారా బెండకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.